అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే, మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎలాంటి స్థితులలో ఎక్కువగా నమాజ్లు ఆచరించేవారు, ఆయన ఎక్కువగా ఏ ఆయత్ చదివేవారు, ఆయన నమాజ్ను దేనితో పోల్చారు, అల్లాహ్తో ఉన్న సంబంధం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. అల్లాహు తఆలా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారిని తన ప్రవక్తగా చేశాడు. బాగా ప్రేమించాడు ప్రవక్త గారిని, సౌందర్యాన్ని ప్రసాదించాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారిని వెనక ముందు పాపాలన్నింటినీ క్షమించి వేశాడు. అయినప్పటికీ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆరాధనలో అందరికంటే అత్యధికంగా లీనమయ్యేవారు, ఆరాధనలో ఉత్సాహం చూపేవారు. ఎందుకు అంత ఆయన పాపాలన్నీ క్షమించి వేసినప్పటికీ కూడా అత్యధికంగా నమాజులు ఆచరించేవారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అయితే ఒకసారి ఒక వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఈ విధంగా అడిగాడు. ఏమని అంటే, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నఫిల్ నమాజ్లో ఎంతో సుదీర్ఘంగా నిల్చున్నారంటే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క కాళ్ళు వాచిపోయాయి. మీ వెనక ముందు పాపాలన్నీ క్షమించబడ్డాయి కదా ప్రవక్త గారు అని అన్నప్పుడు, ఏమిటి, నేను అల్లాహ్కు కృతజ్ఞత చెల్లించే దాసుడిని కాకూడదా అని ఆయన అన్నారు. ఈ విషయం ముగైర్ బిన్ షబాబ్ రజియల్లాహు అన్హు వారు తెలిపారు. అయితే హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హు వారు ఇలా అంటున్నారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక్క ఆయత్తోనే పూర్తి రాత్రిని గడిపారు అని ఆమె అన్నారు. హజ్రత్ అబూబకర్ రజియల్లాహు అన్హు వారు ఇలా అన్నారు, రాత్రి సమయంలో మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నమాజ్కై నిల్చున్నప్పుడు ఒక్క ఆయత్తోనే తెల్లవారింది, ఆ ఆయత్ ఇది అని అన్నారు. ఇన్ తుఅజ్జిబ్హుం ఫైన్నహుం ఇబాదుక వయిన్ తగ్ఫిర్ లహుం ఫైన్నక అంతల్ అజీజుల్ హకీం. దాని యొక్క అర్థం ఏమిటంటే, ఒకవేళ నీవు వారిని శిక్షించినట్లయితే వారు నీ దాసులు, ఒకవేళ క్షమించినట్లయితే నీవు శక్తిమంతుడవు, వివేకవంతుడవు అని దీని యొక్క అర్థం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని ఎవరినైనా శిక్షించినట్లయితే వారు నీ దాసులు అని అక్కడ అర్థం వచ్చింది. ఒకవేళ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా క్షమించి వేసినట్లయితే అల్లాహు తాలా శక్తిమంతుడు, వివేకవంతుడు. అల్లాహును ఈ ఆయత్లో పొగడడం జరిగింది.
హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హు వారు అంటున్నది ఏమిటంటే, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారు అత్యధికంగా ఉపవాసాలు ఉండడం చూసి మేము ఇలా అన్నాం, మీరు ఎప్పుడూ ఉపవాసాలే ఉంటారా అని అనేవాళ్ళం. ఉపవాసం ఉండకపోతే ఇక ఉపవాసాలు ఉండలేరులే అని అనుకునేవాళ్ళం అని అన్నారు. హజ్రత్ అనస్ రజియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం ఎవరైనా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారిని రాత్రి నమాజ్లో నిల్చున్నప్పుడు గనక చూడదలుచుకుంటే చూసేవారు. అలాగే నిద్రావస్థలో చూడదలుచుకుంటే నిద్రావస్థలో చూసేవారు. హజ్రత్ అబ్దుల్లా బిన్ రజియల్లాహు అన్హు వారు ఇలా ఉల్లేఖిస్తున్నారు, నేను ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారి సమక్షంలో హాజరయ్యాను. ఆయన నమాజ్లో ఉండగా చూశాను. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఛాతి నుండి గిన్నెలో నీళ్లు ఉడుకుతున్నట్లుగా చప్పుడు వచ్చింది అని అన్నారు. మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నమాజ్ తప్ప మరొక విషయంలో ప్రశాంతత లభించేది కాదు. నమాజ్ తర్వాత మళ్ళీ నమాజ్ చేయాలనే అభిలాషలో నమాజ్ కోసం ఎదురు చూసేవారు. ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు, నమాజ్ నా కళ్ళ చలువా, నమాజ్ నా కళ్ళ చలువా అని అన్నారు. ఏదైనా విచారించదగ్గ విషయం తన ముందుకు వచ్చినట్లయితే వెంటనే ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నమాజ్ చేయడంలో నిమగ్నమయ్యేవారు. ఏదైనా బాధ కలిగితే వెంటనే నమాజ్ ఆచరించేవారు. ఎప్పుడైనా రాత్రి సమయంలో గాలి తీవ్రంగా వీచినప్పుడు మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మస్జిద్కు వెళ్ళి గాలి తగ్గే వరకు అక్కడే ఉండేవారు. సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ పట్టినట్లయితే గ్రహణం వీడే వరకు నమాజ్లో నిల్చునేవారు. దాని నుండి శరణు వేడుకునేవారు. నమాజ్ చేయాలనే అభిలాష కలిగి ఉండేవారు. తాను సంతృప్తి చెందే వరకు నమాజ్ చేసేవారు. నమాజ్ చేయనంత వరకు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారి వ్యాకులతకు గురయ్యేవారు. ఒకవేళ నమాజ్ చేయకుంటే అయ్యో ఇప్పుడు నేను నమాజ్ చేయలేదు, నమాజ్ చేయలేదు, నమాజ్ చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యేవారంట. తమ తమ మౌజన్ అయిన హజ్రత్ బిలాల్ రజియల్లాహు అన్హుతో, బిలాల్ నమాజ్ కోసం ఏర్పాట్లు చెయ్యి, మా ప్రశాంతతకై సరంజామా సమకూర్చు అని చెప్పేవారట. ప్రవక్త వారే వారి యొక్క మౌజాన్తో చెప్పేవారు, నమాజ్ కోసమే ఏర్పాటు చెయ్యి అని. అంతటి మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారే నమాజ్లు ఒక్కటి కూడా వదలకుండా అంత బాగా భయభక్తులతో ఆచరించారంటే ఒకసారి ఆలోచించండి. ఇది మామూలు విషయం కాదు. మనం ఎంత అండి ఈ సృష్టిలో, ఈ భూప్రపంచంలో మనం ఎంత భయభక్తులతో జీవితం గడపాలి, మనం ఎంత నమాజులు చేసుకోవాలి, ఎన్ని దువాలు చేసుకోవాలి. మనల్ని కాపాడేవారు ఎవరు? మనకు డబ్బు, చదువు, మన తెలివి మనకు అక్కడ పరలోకంలో పనిచేస్తుందా? అది ఎట్టి పరిస్థితుల్లో మనకు అది అక్కడ చెల్లదు. మనం చేసుకున్న నమాజులు పుణ్యకార్యాలే మనల్ని స్వర్గానికి తీసుకెళ్తాయి.
ప్రవక్త గారి యొక్క పాపాలన్నింటినీ క్షమించినప్పటికీ కూడా ఆయన అంత భయభక్తులతో నమాజ్ చేశారు. మరి మనం ఆయన ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన్నే మన జీవితానికి ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఆయన ఎంత బాగా నమాజులు చేసేవారు, మనం ఎలా చేస్తున్నాము అనేది మనకు మనమే ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో నమాజ్ వదలకుండా ఉండే ప్రయత్నమే చేయాలి. ఎంత పని ఉన్నా కూడా 5 నిమిషాలు పని పక్కకు పెట్టి నమాజ్ చేసే ప్రయత్నమే చేయాలి. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.